ఈరోజు పాలపోలమ్మ దేవుడి సన్నిధిలో ఏంటంటే ఈ కాలుష్య నివారణ ఉత్సవాలు అన్నట్టు జరుగుతూ ఉన్నాయి. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు దానివలన ఈ ప్లాస్టిక్ వాడకం వలన సంచులైతేనేమి, వాటర్ బాటిల్స్ అయితేనేమి, ప్లాస్టిక్ డబ్బాలు అయితేనేమి, వీటి వల్ల ఏంటంటే బయటికి మనం యూజ్ చేసి మళ్ళీ వెంటనే యూజ్ అండ్ త్రో లాగా బయటికి విసిరేస్తున్నాం. దానివలన వాతావరణ కాలుష్యం జరుగుతుంది. వాటర్లో అవుతుంది, బయట అవుతుంది. రోడ్లపైన విసిరేయడం వలన అవి డ్రైనేజీల్లోకి వెళ్ళిపోయి ఎక్కడెక్కడ స్టాగ్నేట్ అయిపోయి ఆ నీరంతా కూడా అక్కడ స్టాగ్నేట్ అయిపోయి చుట్టుపక్కల మన ఇళ్ళ ముందు కూడా ఆ నీరు వచ్చేసి దోమలు అన్నిటితో కూడా బాధపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ ప్లాస్టిక్ అన్ని జంతువులు కూడా తినడం, వాటికి రకరకాల జబ్బులతో కూడా చచ్చిపోతున్నాయి. అలాగే నీళ్ళల్లో పడిపోతే, చెరువుల్లో పడిపోతే అవి చేపలు తినడం వల్ల ఆ చేపలు తినేసినాక ఆ చేపల్ని మనం తినడం వలన వాటి వల్ల కూడా మనకి సర్వరోగాలు రావడానికి, క్యాన్సర్, ముఖ్యంగా క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. పూర్ పీపుల్ వాళ్ళకి ఫ్లాస్క్లు అవి ఉండవు. ఆ టైంకి టీయో కాఫీయో తేవాలి అని అనుకుంటే పక్కనున్న దుకాణాలకి, షాపులకి వెళ్తారు. వాళ్ళు టీ అడుగుతారు. ఒక నలుగురు ఐదుగురు అని అంటే ఒక చిన్న పేపర్ కప్పుల్లోని కప్పులు తీసుకుంటారు. ఒక కవర్తో పాటు టీ పట్టుకొని అలా వెళ్తుంటే అలా చూడడానికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అప్పుడు ఆ కవర్లోనే అసలు ఎన్ని కలుషితాలు వాళ్ళు వాళ్ళ కడుపుకి తీసుకుంటున్నారా అన్న బాధ ఉంటుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఉద్యోగస్తులు, చిన్న చిన్న పనులకి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే టైం లేక ఇంట్లో రైస్ వండుకొని ఈ ప్యాకెట్ల మీద ఆధారపడుతున్నారు. అదంతా వేడి మీద కూరలు పెట్టడం వలన అసలు ఎంత కంటామినేటెడ్ ఫుడ్ కడుపులోకి వెళ్తుందో అన్నది వాళ్ళు మనం చెప్పలేకపోతున్నాము. అది ఇవన్నీ కూడా నిరోధించాలంటే మనం అది మనలోనే ఉంది. ఇది ఎవరు ఏ ఆఫీసర్సో లేకపోతే గవర్నమెంటో చేయాల్సింది కాదు. మనము నిజంగా నిర్మూలించాలి అని అంటే అది మనం ఆ వాడకం తగ్గించి పేపర్ ప్లేట్స్ కానీ లేకపోతే క్లాత్తో ఉన్న బ్యాగులు కానీ పట్టుకొని మనం మన షాపింగ్ మనం వెళ్ళడం. పెద్ద సిటీస్లోని ఏంటంటే వాళ్ళు డిపార్ట్మెంటల్ స్టోర్స్లోని వాళ్ళు ఎన్ని సరుకులు కొన్నా ఒక్క కవర్ ఇవ్వరు. ఎందుకు? వాళ్ళకి బ్యాన్ ఉంది. వాళ్ళు మీరు ఏమైనా తెచ్చుకున్నారా అని అడుగుతారు. అడిగితే అప్పుడు మేము తేలేదు అనేసి అంటే వాళ్ళు ఒక 20 రూపీస్ ఎంత ఛార్జ్ చేసి మరీ ఒక క్లాత్ కవరో లేకపోతే పేపర్ కవరో ఇస్తారు. అప్పుడు అలాంటప్పుడు మనం పేయబుల్ చేసుకొని పే చేసుకొని మనం ఆ కవర్ కొనుక్కుంటూ మనం తెచ్చుకుంటున్నాం. అట్లాగే మనం ఎందుకు మన అవసరానికి మనం వాడుకోవాలి, మనం వెళ్ళి తెచ్చుకోవాలి వస్తువులు అని అనుకుంటే అలాంటప్పుడు మన హ్యాండ్ బ్యాగ్లో కానీ లేకపోతే ఒక స్కూటర్ మీద వెళ్తే ఆ స్కూటర్ డిక్కీ బ్యాగ్లో కానీ మనం ఒక కవర్ని వేసుకొని వెళ్ళిపోవడంలో తప్పేం. ఏదైనా షాపుల్లోకి వెళ్తుంటాం, షాపుల్లోకి వెళ్ళి మనకు సరుకులు కావాలి, ఏవి పట్టుకెళ్ళకుండా వెళ్తాం. ఆ షాపు వాడు కవర్ తెచ్చుకున్నారా అని అడుగుతారు, సంచి తెచ్చుకున్నారా అని అడుగుతారు. అప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితి. అట్లాంటప్పుడు ఆ షాపు వాడు పాపం వాళ్ళు ఏంటి, వాళ్ళకి అమ్ముడు పోవాలి, సరుకు అమ్ముడు పోవాలి, మళ్ళీ వాళ్ళు ఎవరైనా పట్టుకుంటారేమో అని భయం భయంగా వాళ్ళేమో కవర్లు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇవి శాశ్వతంగా నిర్మూలించాలంటే మనలో మనమే ప్రతి ఒక్కరూ కూడా దీనిపైన అవేర్నెస్ కలిగించాలి. కలిగించుకొని తర్వాత ఈ మన ఈ సచివాలయం వాళ్ళు, స్కూల్లో టీచర్స్, పిల్లల దగ్గర నుంచి ప్రతి మా తరం అయిపోయింది, పెద్దవాళ్ళం మాకు ఇంకా అయిపోయింది, మేము అన్నీ అనుభవించాం. కానీ మీ తరము, మీ పిల్లలు అంతా కూడా ఇన్ ఫ్యూచర్ ఇప్పుడు వాటర్కి ప్రాబ్లం వస్తుంది, పశువులకి ప్రాబ్లం వస్తుంది, మొక్కలు పెరగవు. ఆ ప్లాస్టిక్ కరగాలంటే కొన్ని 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 తరాలు పడుతుంది అది మట్టిలో కలిసిపోవడానికి. కాబట్టి మనం ఏంటంటే ఎంత వీలు చూసుకొని ప్రతి ఒక్కరిలోని ఈ అవేర్నెస్ వచ్చి ప్లాస్టిక్ వాడకుండా ఉండేటట్టు చెయ్యాలనుకొని నా కోరిక మీ అందరికీ.